డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పై తను చేసిన వ్యాఖ్యలకు మంత్రి సుభాష్ నవంబర్ ఎనిమిదవ తేదీన తనకు పంపిన నోటీసులను నవంబర్ పదమూడున రిప్లై ఇచ్చానని తెలిపారు. మంత్రి సుభాష్ ఎన్నికల అఫిడవిట్లో ఇచ్చిన సమాచారంపై వ్యాఖ్యలు చేశాను, వ్యక్తిగతంగా చేయలేదని అన్నారు. తనకు వంద నోటీసులు పంపిన ధీటైన సమాధానం చెప్తానని అన్నారు. రాజకీయాల్లో ఆరోపణలు, విమర్శలు, ప్రత్యారోపణలు సహజమని మంత్రి సుభాష్ పై తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని అన్నారు. కనిపించకుండా పోలేదని మంత్రి చర్యలను ప్రశ్నిస్తూనే ఉంటానని, ప్రజల మధ్యలోనే ఎండగడుతూనే ఉంటానని వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ అన్నారు.
నా మీద ఆరోపణలు చేశారు, లేనిపోని ఆరోపణలు చేశారు, నేను మనసు నొచ్చుకున్నాను, నేను నోటీసులు పంపిస్తానంటే ఇది ఎంతవరకు కరెక్టు? కానీ రాజకీయాల్లో మాలాంటి వారు సుదీర్ఘం పాటు, అంటే దాదాపు మా నాన్నగారు ముప్పై సంవత్సరాలు రాజకీయాలు చేశారు. మేము ముప్పై సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మా మీద కూడా ఎన్నో ఆరోపణలు వచ్చాయి. కానీ ఎప్పటికప్పుడు మేము కొన్ని ఖండించుకుంటూనే ఉంటాం, కొన్ని లేని లేని పక్షంలో తప్పు చేస్తే తప్పు చేసామని ఒప్పుకుంటాం. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మీరు నోటీసులు పంపినా దానికి ధీటైన సమాధానం సమాధానం ఎప్పటికప్పుడు మేము ఇస్తూనే ఉంటాం. మిమ్మల్ని ప్రజల మధ్యలో ఎండగడతానే ఉంటాం. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గారు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు నాకు ఓ నోటీస్ పంపించడం జరిగింది. అంటే ఓ లాయర్ నోటీసు. గతంలో నేను చేసిన వ్యాఖ్యలకి దానికి సంబంధించి ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అంటే నవంబర్ ఎనిమిదో తారీఖున వారు ఒక నోటీస్ పంపించడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఇమ్మని. అయితే ఎందుకు చేశాను ఆ వ్యాఖ్యలు, ఎందువల్ల చేయాల్సి వచ్చిందంటే, గడిచిన గతంలో ఒకసారి మనం ఆయన ఎన్నికల అఫిడవిట్ మనం చూసుకుంటే, ఇదేదో నా వ్యక్తిగతంగా నేనేం వ్యాఖ్యలు చేయలేదు, కానీ ఆయన ఎన్నికల అఫిడవిట్లోనే ఆయనే ఎలక్షన్ కమిషన్ వారికి సమర్పించుకున్న ఎన్నికల అఫిడవిట్లో నా మీద ఎన్ని కేసులు ఉన్నాయి, దానికి సంబంధించిన సెక్షన్లు వెయ్యి, ఇవన్నీ కూడా ఆ వివరాలు ఆ రోజు నేను ఒక ప్రెస్ మీట్లో చదివి వినిపించడం జరిగింది. దానికి సంబంధించి ఆ నోటీస్ ఇవ్వడం, ఆ నోటీస్కి రిప్లై పదమూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అంటే అదే నెల పదమూడో తారీఖునే నేను వారికి రిప్లై ఇవ్వడం జరిగింది. ఏవైతే నేను చేసిన వ్యాఖ్యలకి నేనైతే కట్టుబడి ఉన్నానని చెప్తూ ఆ రోజు పదమూడో తారీఖునే నేను నోటీస్కి రిప్లై ఇవ్వడం జరిగింది. అంటే మంత్రి గారు నేను ప్రెస్ మీట్లో చెప్పారు, నాకు ఎంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ గారు ఇప్పటివరకు నాకు ఆ నోటీస్కే సమాధానం చెప్పలేదు, తిరగా ఎక్కడ కూడా కనిపించడం కనిపించకుండా పోయాడని చెప్తున్నారు. కాబట్టే ఎప్పుడూ కూడా మేము ఎక్కడ కూడా కనిపించం, ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో అనేక రకాలుగా ప్రెస్ మీట్లు చూస్తూనే ఉన్నాం. అంటే మాకు అవగాహన లేదనేది, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కానీ ఎటువంటి అవగాహన లేదు, అవగాహన రాజ రాజ రాజకీయాలు చేస్తూ ఉన్నారు అని ఒక పదే పదే ప్రెస్ మీట్లో చేస్తున్నారు. కాబట్టి ఈ నియోజకవర్గంలో దాదాపు మీరు ఎమ్మెల్యేగా మంత్రిగా గెలిచి ఐదు నెలలు పూర్తవుతుంది. అంటే దాదాపు మీ ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు, మీరు మంత్రిగా పనిచేస్తూ ఐదు నెలలు పూర్తవుతుంది. ఈ ఐదు నెలల కాలంలో ఒకసారి మనం గమనించుకుంటే ఈ నియోజకవర్గంలో ప్రజా సమస్యలపై ఎక్కడా కూడా మీరు దృష్టి పెట్టలేని పరిస్థితి, మీ సొంత కార్యకర్తలు కూడా ఈ రోజు వరకు మీరు గుర్తు పెట్టలేనంత పరిస్థితికి ఈరోజు మీరు దిగజారిపోయే పరిస్థితి ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతూ ఉన్నా. అదేవిధంగా ఈ ప్రబుద్ధుడు కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇన్ఛార్జ్ మంత్రి గారు మన కార్మిక శాఖ మంత్రి గారు కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్, కృష్ణా జిల్లా సమీక్షా సమావేశంలో గౌరవ కలెక్టర్ గారిని పట్టుకుని తహసీల్దార్ అంటూ, జాయింట్ కలెక్టర్ గారిని పట్టుకుని డిప్యూటీ తహసీల్దార్ అని సంబోధించిన మంత్రి మన మంత్రి గారు. మరి ఆయన మంత్రి గారికి ఆయనకి అవగాహన ఉందా, మాకు అవగాహన ఉందా అని మంత్రి గారు ఆలోచించుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నా. అదే కాకుండా గతంలో ఈయన అనేక రకాలుగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ పనులు కావాలన్నా క్యాష్ అండ్ క్యారీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు చాలా నీతిగా నిజాయితీగా పరిపాలిస్తున్నారని చెప్తున్న ఈ మంత్రి గారు మరి ఇదే నెల రోజుల క్రితం ఇదే నెల రోజుల క్రితం మీ రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ రామచంద్రపురంలో ఉన్నటువంటి ఆక్వా రైతులందరికీ కూడా బహిరంగంగా మీటింగ్ పెట్టి ముడుపులు చెల్లించండి అడిగింది మరి మీరు కాదా అని ఈ సందర్భంగా మీ మంత్రి గారిని అడుగుతా ఉన్నా. అదే కాకుండా ఈ మంత్రి గారి వ్యవహార శైలి చూస్తూ ఉంటే మేమేమి చెప్పట్లేదు, మీ ప్రభుత్వంలోని పెద్దలే సాక్షాత్ మీ మంత్రికి ముఖ్యమంత్రి గారే మిమ్మల్ని ఏ విధంగా అక్షింతలు వేశారో ఈ పది రోజుల క్రితమే మా అనేక రకాలుగా మా మాధ్యమాల్లో చూస్తూ వచ్చాం. అంతేకాకుండా గౌరవ స్పీకర్ గారు కూడా మిమ్మల్ని మందలించిన పరిస్థితి. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా మీ వ్యవహార శైలి తీరు మార్చుకుని ఓ సుస్థిర పాలన అందిస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. అందే అదే కాకుండా మీరు వంద నోటీసులు పంపినా ఓ వెయ్యి నోటీసులు పంపినా ఖచ్చితంగా ప్రతి ఒక్క నోటీస్కి ధీటైన సవాబి జవాబిస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజా సమస్యలు లేవనెత్తుతూ ఉంటాం, మిమ్మల్ని ఎప్పటికప్పుడు ప్రజల్లోనే ఎండ గడుతూనే ఉంటామని ఈ సందర్భంగా మేమందరికీ కూడా తెలియపరుస్తున్నాను.